Hello friends, good morning. ఈరోజు వీడియో అయితే కొంచెం ప్రతి విషయంలో కొద్దిగా లేజీగా ఉన్నానండి. ఎందుకో తెలుసా? వన్ వీక్ తర్వాత ఇప్పుడు మిషన్ ఎక్కుతున్నాను. ఎప్పటికప్పుడు ఎక్కుదాం అనుకుంటాను, కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను పిల్లల కోసం అయితే ఆలు ఫ్రై చేశానండి, ఆలు రైస్. మా దోశల పిండి రెడీ చేసి పెట్టాను, పిల్లలు లేవగానే దోశలు వేద్దామని. బాక్స్ కూడా రెడీ చేసి పెట్టాను. మాకైతే ములక్కడ కూర అయితే వండుతున్నాను. రైస్ అయిపోయింది, ఇదిగోండి మిగిలిన రైస్ మాట నేను మధ్యాహ్నం తినటానికి. కర్రీ కూడా ఉడుకుతుందండి. సో కొద్దిగా చీకటి ఉంది కాబట్టి కలర్ కనిపించట్లేదు చూడండి దగ్గర నుంచి. సో వంట పని అంతా అయిపోయిందండి. ఇంకా దీనికి సంబంధించిన వీడియో ఏం పోస్ట్ చేయట్లేదు, మీ అందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి ప్రతిసారి ఒకటే చూ చూపిస్తే కూడా మీకు బోర్గా ఉంటుంది. సో ఇల్లు మొత్తం కూడా క్లీన్ అయిపోయిందండి. వన్ వీక్ అయిందండి నేను మిషన్ ఎక్కి, ఎందుకంటే రెస్ట్ తీసుకుందామని. ఇంక ఇప్పుడు ఇప్పుడు కూడా ఎక్కపోతే బ్లౌజులన్నీ ఆగిపోతాయి, ఎక్కాల్సిందే. వీడియోలు కూడా అయిపోయినాయి, మన దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ కూడా టైలరింగ్ వాళ్ళకి వీడియోస్ పోస్ట్ చేయాలి. సో మా వారికి టిఫిన్ వేస్తానంటే నాకు ఎగ్ దోశ కావాలని చెప్పేసి బయటికి వెళ్ళి ఎగ్స్ తెచ్చుకుంటున్నారు. నాకు ఆనియన్స్ కూడా అయిపోయినాయి, అవి కూడా తెప్పించాను. సో మా వారికి ఎగ్ దోశ వేసేసి ఆయన టిఫిన్ చేసేసిన తర్వాత ఆయన ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోతారు. సో తర్వాత నేను కూడా రెడీ అయిపోయి మిషన్ అయితే ఎక్కేయాలి. సో చాలా వీడియోస్ మనం పోస్ట్ చేయాల్సినవి ఉన్నాయండి. కొంచెం మంచి మంచి బ్లౌజులే వచ్చినాయి. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, పోట్లీ బటన్స్ అనమాట. తర్వాత వచ్చేసి నార్మల్ డీప్ నెక్ కొంచెం చేంజెస్ చేయమని కూడా చెప్పారు. అవన్నీ కూడా మన వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియోస్. అవన్నీ కూడా స్కిప్ చేయకుండా నేను షూట్ చేసి ఎడిట్ చేసి మన వాళ్ళకి పంపించాలి, వీడియో అనేది రిలీజ్ చేయాలన్నమాట. సో ఎగ్ దోశ నేను ఎలా చేస్తానంటే ఫస్ట్ అయితే ఇలాగ దోశ వేసేసి దీనిపైన ఎగ్ వేసేస్తాను. ఎగ్ వేసిన తర్వాత మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తాను ఇలాగా చూడండి. ఇలాగా స్ప్రెడ్ చేసేసి దీనిపైన కొంచెం కారపొడి జల్లుతాను. ఇంకా అంతకు మించి ఇంకెక్కువ చేయనండి, నచ్చదు, ఎక్కువ ఓవర్గా చేసినా కూడా నచ్చదు. సో ఇంట్లో కారపొడి నేనైతే షాప్ నుంచి కొంటామన్నమాట. స్వీట్ షాప్లో దొరుకుతుంది, కొంచెం మంచి క్వాలిటీ, నార్మల్ కన్నా మంచి క్వాలిటీ. మన స్వీట్ షాప్లో అయినా సరే, డ్రై ఫ్రూట్ షాప్లో అయినా సరే దొరుకుతుంది. సో మా హస్బెండ్ ఫ్రెండ్ అమ్ముతారనమాట డ్రై ఫ్రూట్స్ అవి. సో అతని దగ్గర తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా అక్కడే తీసుకుంటాము. అంటే జీతాలు సరిపోవు కదండి, వచ్చిన శాలరీ సరిపోక సైడ్ బిజినెస్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మా ఆయనకే సైడ్ బిజినెస్ లేదు, ఇంకా నేనే ఈ యూట్యూబ్ ఛానల్, టైలరింగ్, ఇంకా అదే హెల్ప్ మా వారికి. నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. ఎందుకంటే ఈ వన్ వీక్ నేను అసలు కొంచెం లేజీగా, హెల్త్ బాగాలేక, బయట వాతావరణం సడన్గా మారేసరికి కొంచెము కోల్డ్, కఫ్ అది ఒక రకంగా ఉందన్నమాట. యాక్టివ్గా లేదు బాడీ. ఇలాంటి టైంలో జాబ్కి వెళ్ళామనుకోండి అసలు ఎంత ఇబ్బందిగా ఉండేదంటే వాళ్ళు అర్థం చేసుకోరు. కంపల్సరీ ఆఫీస్కి రావాలంటారు. ఇన్ని రోజులు లీవ్ ఇవ్వరు కదా, మన ఓన్ బిజినెస్ కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసుకుని అందరికీ ఫోన్ చేసి చెప్పడమే, మీకు నచ్చితే చూడండి, అర్జెంట్ బ్లౌజులు అయితే కుదరవని చెప్పడం. వాళ్ళు ఆగారండి, ప్రతి ఒక్కరు ఆగారు. మన బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఇచ్చి ఫిట్టింగ్ బాగా ఇస్తే ఆగుతారు. నాకు ఇదే ఎగ్జాంపుల్ మాట. సో వన్ వీక్ వరకు ఆగారు. సో ఇప్పుడు కూడా వాళ్ళని ఆపితే బాగోదని చెప్పేసి ఇంకా నేనైతే యాక్టివ్ అయిపోయాను.
ఇదే జాబ్కి ఇంట్లో ఉన్న పనికి తేడా ఏంటని చాలామంది అడిగారు. ఇదేనండి, వన్ వీక్ వరకు మనకి లీవ్స్ ఇవ్వాలంటే చాలా తిప్పలు పడాలి, చాలా బ్రతిమలాడాలి. సో ఇక్కడ బ్రతిమలాడాల్సిన అవసరం లేదనమాట. మనం తీసేసుకున్నాం లీవ్, మంచిగా రెస్ట్ తీసుకున్నాం, ఇప్పుడు మంచిగా సెట్ అయిపోయాం. ఇంకా మళ్ళీ కొంచెం ఒక గంట ఎక్కువసేపు వర్క్ చేసుకున్నామంటే ఆ మనీ అనేది కవర్ అయిపోతాయి. సో అందుకనే మోస్ట్లీ మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఉండడానికి ట్రై చేయండి. మళ్ళీ వాళ్ళని ఇలాగ ఈ టైంలో బాగుంటుందన్నమాట. సో ఒక ఎగ్ దోశ అయితే తింటారు, తర్వాత వచ్చేసి నార్మల్ దోశలే. సో ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోతాను. వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. అంతలోపు మీకు ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. నిన్న కట్ చేసిన బ్లౌజులు ఉన్నాయి, ఆ వీడియో షేర్ చేస్తాను. ఆ తర్వాత ఈ సామాన్లన్నీ తోమేసుకుని నేను కూడా మిషన్ ఎక్కేయాలి. ఖచ్చితంగా టెన్ థర్టీ అవుతుందండి, లెవెన్ టెన్ థర్టీ. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోతాం. నిన్న కట్ చేసిన బ్లౌజులు అయితే ఇదొకటి ఇదొకటండి. ఇది వచ్చేసి నార్మలే, ఏమీ లేదు, జస్ట్ మనకి నెక్ డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. అంటే ఎంత పెద్ద సైజ్ అయినా సరే మన డీప్ నెక్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్తే మనకి చెస్ట్ అనేది వస్తుంది. మీలో ఎవరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీది మీ బ్లౌజులు కనీసం కస్టమర్ బ్లౌజులు కుట్టుకునే ఇంట్రెస్ట్ లేకపోయినా కనీసం మీ బ్లౌజులైనా కుట్టుకోవచ్చు ఈజీగా. సో ఇదైతే మనకి కస్టమర్ బ్లౌజ్ అండి. హైట్ పెంచమన్నారు, ప్రతిదీ కూడా చేంజెస్ వచ్చినాయి. సో నేనైతే ఇవన్నీ చేంజెస్ చేస్తూ ఒక బ్లౌజ్ కట్ చేసి ఈ వీడియో అనేది కూడా షూట్ చేశాను. నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజుల్లో అయితే మనకి స్టిచ్చింగ్ ఛానల్లో రిలీజ్ అయిపోతుంది ఈ వీడియో అనేది. అంటే స్టిచ్చింగ్ కూడా ఒకేసారి చూపిద్దామని చెప్పేసి ఆగాను అనమాట. నిన్న షూట్ చేశాను ఇది. ఇలాంటి డార్క్ కలర్ బ్లౌజ్ వస్తే నేను అసలు స్కిప్ చేయనండి, మార్కింగ్ బాగా కనిపిస్తుంది కదా, మన వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. అయితే నేను అలా అని చెప్పేసి మళ్ళీ అన్నీ కూడా ఇలాంటివి తీసుకోండి. ఏ బ్లౌజ్ వచ్చినా కూడా, ఎలాంటి లైట్ కలర్ వచ్చినా డార్క్ కలర్ వచ్చినా ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే మన వాళ్ళకి అర్థం అవ్వాలి, మన వాళ్ళు ఏదా ఏ బ్లౌజ్ వచ్చినా కూడా కుట్టేలాగా ఉండాలని చెప్పేసి నేను అన్నీ కూడా కటింగ్ చేసి పెట్టుకుని వీడియో అనేది ఎడిట్ చేయటాలు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజే. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ బ్లౌజ్ అంటే మనకి వెనకాల డ్రాప్లు ఏం రావు, స్ట్రేట్గా లైన్ వచ్చేసి పోట్లీ బటన్స్ వస్తాయి. నేను రెడీ చేసి పెట్టుకున్నాను పోట్లీ బటన్స్, ఇవి ఒక ట్వెల్వ్ అలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్కి వేయాలి స్ట్రేట్గా, బోట్ వచ్చేసి కొంచెం కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి వీడియో అనమాట. అందుకనే మన వాళ్ళు స్కిప్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి నేను వీడియో అనేది షూట్ చేశాను. చూసేసి దాన్ని ఎడిట్ చేసేసి మన వాళ్ళకి రిలీజ్ చేయాలి. ఇంకొక రెండు రోజుల్లో నేనైతే ఇవన్నీ కూడా ఎడిట్ చేసేసుకుని రిలీజ్ చేసేస్తాను. ఇది బ్యాక్ అనమాట. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఎప్పుడైనా సరే నార్మల్ బ్లౌజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేయాలి అనుకుంటే మాత్రం మనకి చెస్ట్ లూజ్కి, మన చెస్ట్ ఉంటుంది కదా, దానికి ఐదున్నర ఇంచులు కలిపామంటే మనకి ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కస్టమర్ నా దగ్గర లేరు, నార్మల్ బ్లౌజ్ ఒకటే ఉంది, డీప్ నెక్ బ్లౌజ్. మనకి ఎలా కావాలి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూడండి. ఇది అనుకోండి, ఇదే మనకి బ్లౌజ్.
ఈ బ్లౌజ్ వీళ్ళు కాదు చెప్తున్నాను. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో ఇలాగా నీట్గా పెట్టేసుకుని, ఓకేనా, ఇలాగే కదా ఉండేది మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా, నాకు ఇరవై రెండు అనుకోండి, దీంట్లో సగం పదకొండు ఇంచులు, పదకొండుకి ఐదున్నర కలపాలన్నమాట, అంటే పదహారున్నర దాకా వస్తుంది. ఓకేనా, అలా ఉంటుంది షోల్డర్ మార్కింగ్ అనేది. సో మన ఛానల్ని చూసి విజిట్ చేసి నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది సక్సెస్ అయ్యారండి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి. కంపల్సరీగా ప్రతి ఇంట్లో ఒక్క మిషన్ అయితే ఉండాలి. చిరిగిపోయిన బట్టలైనా సరే, హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలన్నా సరే, అంటే రెడీమేడ్ టాప్స్ తీసుకుంటాం కదా అదన్నా సరే, ఏదైనా సరే కొంచెం మన ఓన్గా స్టిచ్ చేసుకునే నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మరీ ప్రొఫెషనల్ స్టైల్గా ఎదగాలని చెప్పట్లేదు, అంటే ఇది ఒక ప్యాషన్ అనమాట. చాలా మంది బయట వాళ్ళు కుట్టాలి ఒక ప్యాషన్ గా ఫీల్ అవుతారు, కొంతమంది మన బ్లౌజులు మనం కుట్టుకోవాలని ఒక ప్యాషన్ గా ఫీల్ అవుతారు. కానీ అందరికీ రావాలండి, అందరికీ టైలరింగ్ వస్తేనే మనకి ఇంట్లో మన లేడీస్ కి చాలా ఉపయోగం అనమాట. మన ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎలా ఉంటుంది, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనకి క్లీన్ చేసుకుంటానికి ఏమేమి ఉంటాయి, అలాగే ఒక మిషన్ ఉండాలి, థ్రెడ్స్ ఉండాలి, మనకి మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ ని గెయిన్ చేయడానికి నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మన వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు, ఇలా ఇవన్నీ పనులు చేసుకుంటూ మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు అక్క అని. ప్రతి వీడియోలో అడుగుతా ఉంటే సర్లే అని చెప్పేసి నాకు కూడా వ్లాగ్స్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి వ్లాగ్స్ స్టార్ట్ చేశాను. సో నిన్నైతే ఈ రెండు బ్లౌజులు కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఈ వీడియో పోస్ట్ చేస్తాను, కటింగ్ వీడియో. తర్వాత వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా కటింగ్ స్టిచ్చింగ్. ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే మన ఛానల్స్ ఇంకా ఉన్నాయి కదా, రెండు మూడు ఛానల్స్, దాంట్లో టిప్స్ షేర్ చేస్తాను అనమాట. మొత్తంగా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అనేది మన వీడియోస్ని ప్రతిసారి రికమెండ్ చేయదన్నమాట మన సబ్స్క్రైబర్స్కి. ఒకటి మిస్ అయినా ఒకటైనా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో అన్ని ఛానల్స్లో పెడతానమాట. అది మెయిన్ థీమ్ వచ్చేసి ఏంటంటే, ఒక్క వీడియోని మీరు మిస్ అయినా, కనీసం యూట్యూబ్ మీరు నోటిఫికేషన్ పంపకపోయినా ఇంకొక ఛానల్ అయినా విజిటింగ్ చేయడానికి ఉంటుంది కదా. ఎలాగైతే మొత్తం మీద మీరు సాధించాలి, ఎలాగైనా టైలరింగ్గా మీరు ఎదగాలనేదే నా ఉద్దేశం. అందుకు నేను ఓపికతోటి ఇవన్నీ ఎడిటింగ్ చేసుకుంటూ చేస్తున్నాను. మీరు కూడా ఇంతే ఓపికతోటి నేర్చుకున్నారంటే మీకే మంచిది, నాకన్నా మీకే ఎక్కువ బెనిఫిట్. ఇక్కడ చూడండి, నేను ఇదన్నీ ఎడిట్ చేసి పెట్టేసరికి నాకు ఎంత టైం పడుతుందో, ఆ టైంకి తగ్గట్టు నాకైతే ఈజీగా నాకు ఒక బ్లౌజ్ కుట్టుకుంటే వస్తుంది. కానీ నాకు కొంచెం ఎంతైనా నాకు స్టిచ్చింగ్ మీద అనేది లాసే ఉంటుందండి. అంటే లాస్ అంటే మరీ లాస్ ఏం కాదు, కానీ ఆ టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక బ్లౌజ్ నేను వెనక పంపించేసినట్టే కదా, ఒక కస్టమర్ నేను నెగ్లెక్ట్ చేసినట్టే కదా. మీకోసం మీరు ఒక వెయ్యి వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది నేర్చుకుంటున్నారంటే ఇంకేం కావాలి. అందుకని చెప్పేసి మీరు కూడా వీడియోని నచ్చితే లైక్ చేయండి, నాకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది. పైగా ఇంకొకరికి రీచ్ అవుతుంది కూడా. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి రీచ్ అవుతుంది. మరి నేను ఇంత కష్టపడి ఎడిటింగ్ చేశాను, కనీసం ఒక వెయ్యి మంది కాకపోయినా ఒక ఐదు వందల మందికైనా నచ్చాలి కదా, ఒక ఐదు వందల లైక్స్ అయినా రావాలి కదా ఒక వీడియోకైనా. సో కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే నీట్గా నేర్చుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోండి, లేదంటే నాలుగు డబ్బులు సేవ్ చేసుకోండి.
సో ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ ఎడిట్ చేసేసుకోవాలి, నేను ఎడిట్ చేసేసుకుని కుట్టేయాలన్నమాట బ్లౌజులు. మళ్ళీ మేము సంక్రాంతి ఊరు వెళ్ళాలండి. ఈ హైదరాబాద్లో సంక్రాంతి ఏం పెద్దగా ఉండదు. సో మేమైతే ఊరు వెళ్ళిపోతాం కాబట్టి ముందుగానే అందరికీ అన్నీ ఇచ్చేసి నా బ్లౌజులు ఉన్నాయి అవి కుట్టుకోవాలి, మళ్ళీ ఆ వీడియోలు షూట్ చేయాలి కదా. సో కాబట్టి నేను ఈ మధ్య ఇప్పుడు వన్ వీక్ అయితే బిజీగా ఉన్నాను. కొంచెం బద్ధకంతో ఈ మధ్యన మిషన్ ఎక్కలేదండి. ఒక్కసారి గ్యాప్ వచ్చిందంటే మనకి మళ్ళీ మిషన్ ఎక్కాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మొన్న చెప్పాను కదా ట్యూస్డే రోజు నేను చెప్పాను మీకు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని. ఇంకా అప్పుడు తర్వాత ఇప్పుడు మిషన్ ఎక్కుతున్నాను. ఇప్పుడు వచ్చేసి వెనస్డే. వన్ వీక్ ఎక్కుదాం ఎక్కుదాం అనిపిస్తుంది, మధ్యలో కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల. సో ఇప్పుడైతే నేను ఇవన్నీ కంప్లీట్ చేసేసి అయితే ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత మంచిది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.